దేవి సుఖ సంపదాయిని శ్రీ భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర సాకాశ దేవతాభ్యో నమః. హరిద్రోదక స్నానం, శుద్ధోదక స్నానం, అపఇష్టమయవస్థానం నయనాది జనేత జనః. కుంకుమోదక స్నానం. నీరాగాయిషాని మక్కోరే అవీరంచ ఉదారంచ శోభా చంద్రమేవ ఆపదాతే లక్ష్మీర్వర్ధతే సంపద. శ్రీ భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర కాశీ అన్నపూర్ణ దేవతాభ్యో నమః. కుంకుమోదక స్నానం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఈశ్వరే సర్వభూతానాం తాని శ్రియం. భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర కాశీ అన్నపూర్ణ దేవతాభ్యో నమః. గంధోదక స్నానం సమర్పయామి. నమో బలప్రమదనాయ నమః. సర్వభూతదమన నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్య సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్య తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ. అందరికీ అక్కడనే నిలబడి ఉండండి అమ్మా. అమ్మ అందరు లేచి అక్కడనే నిలబడండి. మీకు హారతులు ఇస్తారు, అక్కడనే ఉండండి.
ఒక ప్లేట్ తీసుకోండి. ఒక ప్లేట్. అదే మరి.
మధ్యాహ్నం.
ఇటు పెట్టు. రైట్. అయ్యో, కొబ్బరి ముక్కలు గిట్ల పెట్టు.
అక్కడనే లైన్ పెట్టు, అట్లానే. అక్కడనే. ఇటు దింపు. ఇటు దింపు. కర్పూరైనాగవల్లి దళిత ముక్తాచూర్ణ తాంబూలం శక్త్యాస్తోణ దక్షిణాం హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజం విభావసు అనంత పుణ్య ఫలదం అదశాంతిం ప్రయశ్యమే. శక్త్యాస్తవణ దక్షిణాం సమర్పయామి. ఆ స్టూలు తీయండి నాన్న. జై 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 హర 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 మహాదేవ శంభో శంకర.
సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణే.
నమః. ఓం నిజనపదాంబికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. దుర్గా మాతకి, జై. మాతకి, జై. భద్రకాళి మాతకి, జై. జై బజరంగబలికి, జై. సరస్వతి బ్రహ్మ భగవానికి, జై. లక్ష్మీనారాయణ భగవానికి, జై. భవానీ శంకర భగవానికి, జై. సద్గురు దత్తాత్రేయ భగవానికి, జై. వీరభద్ర భగవానికి, జై. కాల భైరవునికి, జై.
కంఠ నాగేంద్ర భగవానికి, నవగ్రహాలకి, ధ్యాన శివ భగవానికి, సహస్రలింగేశ్వర భగవానికి, శ్రీ శివన్.
జై. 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 జై.
ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. సహస్రలింగేశ్వర భగవానికి జై. లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి.
ఓం నమ శివాయ. ఈరోజు సహస్ర లింగాల దేవాలయంలో ఆషాఢ మాసంలో చివరి సోమవారం ఏకాదశి వచ్చడం చాలా విశేషం. ఏకాదశి పర్వదినాన సహస్రలింగాల దేవాలయంలో శివలింగాలకు అభిషేకాలు చేసి పండ్ల పూజ కార్యక్రమం చేశాము. ఏకాదశి నాడు పండ్ల పూజ చాలా శ్రేష్టం కనుక పండ్ల పూజ కార్యక్రమం చేశాము. ఈ భగవంతుడు అందరి కోరిక నెరవేర్చి అందరికీ ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలి. మన ప్రపంచంలో ఉన్నందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందరికీ కూడా వర్షాలు సమృద్ధిగా ఉండి పాడి పంటలు కూడా మంచిగా పండాలని చెప్పి ఆ సహస్రలింగేశ్వరుని ఈరోజు మనస్ఫూర్తిగా కోరుతున్నాను. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.